చూడండి వెదర్ అంతా ఎలా ఉందో. మా బిల్డింగ్ పైన ఓ చిన్న మొక్క, శంకు పూలు అంటారు కదా, శంఖం పువ్వులు అవి. చుట్టుపక్కల ఇలా ఉంటుంది ఏరియా మొత్తం. ఈ వర్షానికి ఏం రావాలి పైనకి అనుకొని ఎలాగో అలాగో పైనకు వచ్చేసాను నేను. చూడండి ఒకసారి. మా వ్యూ ఎలా కనిపిస్తుంది, అంతా అన్ని కట్టడాలే కనిపిస్తున్నాయి కదా మీకు. కనిపిస్తాయండి, ఎట్లా కనిపిస్తాయి. ఇది ఈ రాళ్ళ మధ్యలో శివుడి టెంపుల్ ఉంది, చిన్న టెంపుల్, అంటే పెద్దగా కట్టలేదు, ఇంకా కడతారేమో ఫ్యూచర్లో. ఇక్కడ ఉన్న షెడ్లు ఏమో వినాయకుని కూర్చోబెడతారు, దుర్గామాతని పెడతారు. అన్ని ఫెస్టివల్స్ అంటే ఇక ఇక్కడే మాకు అన్ని జరిగేటివి. అంటే ఆ ఒక్క షెడ్ కమిటీ హాల్ అన్నమాట దాన్ని. బాగుంది కదండి వాతావరణానికి బజ్జీలు వేసుకొని మంచిగా వేడివేడిగా చికెన్ బిర్యానీ మంచిగా వండుకొని తినేసేయచ్చు. డైలీ హాలిడేస్ ఎంత బాగుండు, వర్క్ ఏం లేకుండా. ఇది బాగా కట్టారు, ఇంకా బాగుంది కదండి, కలర్ కాంబినేషన్ బాగుంది. మా ఇంటి పైన మొత్తం డిష్లే, డిష్లు లేని కనెక్షన్స్ అసలు లేని లేవు అసలు ఇప్పుడు, అన్ని డిష్లే. ఛత్రి ఎగిరిపోతా ఉంది. హలో హాయ్ అందరికీ. ఇవాళ ఫుల్గా వర్షం ఉందండి. మా ఇంటి టెర్రర్ పైన ఎక్కాను నేను, బిల్డింగ్ పైన. ఫుల్గా పడతా ఉంది వర్షం. గొడుగు పట్టుకొని వీడియో తీస్తున్నాను. టీ తాగారు అందరూ? ఇలా అందరికీ స్పెషల్ ఏంటి? సండే స్పెషల్ కదా ఇవాళ, హాలిడే. మా పైన చాలా బాగుంటాయి, అక్కడ సైడ్ బిల్డింగ్స్ అన్ని చాలా బాగా కనిపిస్తాయి. బిల్డింగ్స్ అని కాదు, చూస్తానికి బాగానే ఉంటది, కానీ చెత్త ఏరియాలాగా కొడుతుంది మొత్తం, చెత్త ఏరియాలాగా. కింద అంతా డస్ట్ లాగా కనిపిస్తుంది. చూడండి ఎలా ఉందో. అంటే కడుతున్నారు బిల్డింగ్స్ అన్ని ఇప్పుడిప్పుడే, అన్ని కొన్ని స్టార్ట్ అయిపోయినాయి ఆల్రెడీ, కొంతమంది కట్టేశారు కూడా ఆల్రెడీ.
గొడుగు పట్టుకొని తిరుగుతున్నాను ఇంకా పైనకు వచ్చి వెదర్ ఎట్లుందని చూద్దామని. నేనేం వర్షంలో నానుతున్నా, ఫోన్ నానకుండా ఛత్రి కింద పెట్టేసాను నేను. మా అమ్మాయి తిరుగుతూ ఉంది నా వెనకాల. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ అందరూ హ్యాపీగా సండే స్పెషల్ చికెన్ వండుకొని బిర్యానీ వండుకొని తినేసేయండి. ఇంకా ఎంజాయ్, ఫుల్ ఎంజాయ్ చేయండి. ఓకేనా? గుడ్ మార్నింగ్ అందరికీ, బాయ్. నా వీడియోస్ కంపల్సరీగా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి.